సుమన్ ఏమంటుండు జర ఇనురా.
ఆస్ట్రేలియా పర్యటనలో ఈ కొండలరెడ్డి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు వరంగల్ వెస్ట్ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనను పక్క సీట్లో కూర్చుండబెట్టి ఈయన మధ్యలో సీట్లో కూర్చున్నాడు ఆస్ట్రేలియా పర్యటనలో.
దాన్ని కూడా నొస్తుందా నీకు?
మరి ఈయనకి ఏ అధికారిక హోదా ఉంది? ఎట్లయినా ఏ హోదాలో ఒక బృందాన్ని ఆస్ట్రేలియా పర్యటనకు తీసుకొని పోయిండు? అక్కడ ఎన్నికైన ప్రజాప్రతినిధి పక్కకు పెట్టి ఈయన అక్కడ మేయర్ సీట్లో ఎట్లా కూర్చున్నాడు? ఇదొక ఫోటో ఇవాళ ఈ పత్రిక మీడియా మిత్రుల సమావేశం ద్వారా తెలంగాణ ప్రజలకు చూపిస్తా ఉన్నాం. ఇదే కొండలరెడ్డి రాజ్యాంగేతర శక్తి మాదిరిగా వందలాది కార్ల కాన్వాయ్తో అటు కామారెడ్డి వైపు పోయినా, ఇటు కొడంగల్ వైపు పోయినా, షాద్నగర్ వైపు పోయినా, హైదరాబాద్లో తిరిగినా, రంగారెడ్డి జిల్లాలో తిరిగినా వందలాది కార్ల కాన్వాయ్తో పోలీసు సెక్యూరిటీతో ఈయన టూ ప్లస్ టూ గన్మెన్ సెక్యూరిటీతో ఎక్కడికి పోతే అక్కడ ముందర ఆయా.
తిరుగుతాడు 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 తిరుగుతాడు. ఈ బట్ట వాచుకున్నావా? ఏం మాటలు మాట్లాడతారా భయ్? అమ్మ ఏదైనా మాట మాట్లాడితే కరెక్ట్ మాట్లాడు. మిత్రులారా, బాల్కసుమన్ ఏమంటున్నాడు? ఆస్ట్రేలియా పోయిండు, ఆడ కూర్చుండు, ఈడ కూర్చున్నాడు. బాల్కసుమన్ నేను నిన్ను అడుగుతున్నా, అది పోయింది అఫీషియల్ ప్రోగ్రామా దోస్తాన్లో పోయిరా అనేది తేల్చాలి ఒకటి. ఇక రెండోది, ఆయన ఎంబడ కాన్వాయిలు ఉన్నాయి, బండ్లు తిరుగుతున్నాయి, యాభై బండ్లు ఉన్నాయి, పది బండ్లు ఉన్నాయి అంటున్నావు. వాళ్ళ దోస్తుల బండ్లు ఎప్పుడు పది ఆయన వెనక తిరుగుతూనే ఉంటుంటాయి ఒకటి. ఆయన వెనక తిరిగేటివి సర్కారు బండ్లు కావు. నువ్వు ఒక వంద బండ్లు పెట్టుకొని తిరుగురా భయ్, నిన్ను ఎవడొద్దు అంటుండు. ఆయన పది బండ్లు పెట్టుకొని తిరుగుతున్నాడు అంటున్నాడు. మరి నీకు ఏం నొచ్చింది? రేవంత్ రెడ్డి ఎన్నడో డీజీపీకి చెప్పిండు, మా మా నా తమ్ముళ్ళ కానీ ఎవరికి కానీ స్కాట్ బండ్లు ఇవ్వద్దని. ఆయన వెనక తిరిగి పెట్టి దోస్తుల బండ్లు, ఇక దాన్ని కూడా నువ్వు ఓర్వకుంటే ఎట్లా రాబాయ్ చెప్పు బాల్కసుమన్. ఒకటి. మన కేసీఆర్ మన్మన్కి ఒక స్కాటు గన్మెన్లు యాడికి ఏ జిల్లా పోతే ఆ జిల్లా పోలీస్ స్కాట్ ఉంటుంది. మళ్ళీ ఆయనకి ఎందుకు ఇచ్చిర్రా పోయి? ఆయనకి ఏం హోదాతో ఇచ్చిర్రు మీరు మన్మన్కి? అది తెలవాలి ఒకటి. కేసీఆర్ ఇంట్లో కుక్క బీమార్ అయ్యింది, మీ ఆయంలో కుక్కలకు కూడా స్కాట్లు ఇచ్చిర్రు. ఎట్లా? అది బీమార్ అయితే దాన్ని సర్కారు బండ్లో తీసుకుపోవాలి, వెనక పోలీస్ బండి పోవాలి, దవాఖాన పోవాలి, కుక్కని తీసుకురావాలి. ఇట్లా ఈ మూడు రోజులు తతంగం జరిగిన తర్వాత కుక్క చచ్చిపోయింది. కుక్క చచ్చిపోతే దాని మీద పోయి జుబ్లీ పోలీస్ స్టేషన్లో డాక్టర్ మీద కంప్లైంట్ ఇచ్చిర్రు మీరు. మీ ఆయంలో కుక్కలకు కూడా స్కాట్ ఇచ్చిర్రా నాయనా? ఇంత రోజు ఇంత బాధపడుతున్నావు నువ్వు. కుక్కలకి స్కాట్ ఇచ్చిన ప్రభుత్వం మీది.